ఏంటి టైం అవుతుంది, ఇంకా ఎవరు రాలేదు? కీర్తి వస్తానని చెప్పింది.
ఏంటక్క ఎక్కడున్నావు?
కీర్తి వస్తానని చెప్పింది, ఇంకా రాలేదు.
ఓహో, ఇందాక దారిలో కనిపించింది, వస్తుంది. అదిగో అక్క, కీర్తి వచ్చేస్తుంది.
ఏమైందక్క ఇక్కడున్నారు?
నీకోసమే వెయిట్ చేస్తున్నాం.
సరే పదండి, క్లాస్కి వెళ్దాం.
పద.
అక్కడ కూర్చుందాం. ఏంటి ఎవరు లేరు?
పదండి.
మనమే ఫస్ట్ వచ్చినట్టున్నాం.
గేమ్ ఆడుకుందామా? పదండి.
గాయత్రి, గాయత్రి, వేరా ఇప్పటికే చాలా టైం అయిపోయింది, మళ్ళీ లేట్ అయితే టీచర్ కొడతారు.
సరే నడు. సీతారాముడు అనుకో. పేపర్లు
ఇక్కడికి రండి, ఇక్కడికి రండి.
ఏ గేమ్ ఆడదాం?
సాస్ ఆడుకుందాం. పేపర్లు వేసి సీతారాములు గీడిద ఆడుకుందాం.
ఏ వద్దే, మనం బింగో ఆడదామే. మధ్య మధ్య.
కూర్చోండి.
Good evening, ma'am.
Good evening, good evening. Sit down, sit down.
Thank you, teacher.
పిల్లలు, అటెండెన్స్ చేస్తాను, ప్రెసెంట్ చెప్పండి.
Teacher.
Anjali.
Present, madam.
Chandini.
Present, madam.
Gayatri.
Present, madam.
Keerthi.
Present, madam.
Prasanna.
Present, teacher.
Cheshvika.
Absent, teacher.
ఈ పిల్ల ఎప్పుడు ఆబ్సెంటే, మరి ఏం చదువుతుందో ఏంటో మరి నాకు తెలియదు.
Teacher.
Come in. Sit down, sit down. నేను ఇచ్చిన హోంవర్క్ అందరూ చేశారా? చేయలేని వాళ్ళు నించోండి, చేసిన వాళ్ళు లైన్లోకి రండి, కరెక్షన్ చేస్తాను.
టీచర్, ఇదిగోండి.
చేయలేని వాళ్ళు ఎవరెవరు? మీరిద్దరు ఎప్పుడే హోంవర్క్స్ చేయరు, ఏటి రాస్తారో మరి ఎగ్జామ్స్లో గట్టా. మీరు పనిష్మెంట్ ఇదే, ట్యూషన్ అయ్యే వరకు నించోనే ఉండండి మీరు.
రేపు నుంచి చేసేస్తాం టీచర్.
పిల్లలు, న్యూ ఇయర్ సెలబ్రేషన్ చేసుకుందాం. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే పేర్లు ఇవ్వండి.
ఆపండి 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 ఆపండి. మీరు లాస్ట్ టైం కూడా ఇలానే అన్నారు, టీచర్ నేను నేను అని ఎవరు చేయలేదు.
Flashback.
అక్క, న్యూ ఇయర్ దగ్గరికి వచ్చింది కదా, మనము ప్రైవేట్లోని న్యూ ఇయర్ సెలబ్రేట్ చేసుకుందామా?
ప్రసన్న ఐడియా బాగుంది, సరే అందరికీ చెప్దాం. కీర్తి, గాయత్రి అందరూ వినండి, మన ట్యూషన్లో న్యూ ఇయర్ సెలబ్రేట్ చేసుకుందాం అనుకుంటున్నా.
చిన్నదే కాదు.
ఎవరెవరు పార్టిసిపేట్ చేయాలనుకుంటున్నారో హ్యాండ్స్ రేస్ చేయండి.
న్యూ ఇయర్కి డబ్బులు ఎంత?
అందరూ 100 రూపాయలు తండి, రేపు వచ్చినప్పుడు అందరం తేవాలి, సరేనా?
సరే అక్క.
సరే.
A few moments later.
Good evening, good evening. Sit down, sit down. నేను ఇప్పుడే వస్తాను, మీరు నేను ఇచ్చిన సమ్స్ చేస్తూ ఉండండి, ఫోన్ మాట్లాడుతూ.
Teacher.
అందరు పెన్నులు తీస్తారు, నేనే తేలేదు. మేడం చూస్తే తిడతారు. ఏం చేద్దాం? ఒక పని చేద్దాం, అందరూ ఏంటంటే ఏందో ట్రై చేసి
TMN TMN TWL.
వీడి పని తీసేద్దాం సైలెంట్గా.
పెన్ను చూపించండి. నా పెన్ను నా పెన్ను తీసేస్తావా? అంజు, నేను ఈడు వస్తే నేను న్యూ ఇయర్కి రాను. ఈ రోజున మేము న్యూ ఇయర్కి రాను.
ఇప్పుడే కదరా న్యూ ఇయర్ చేసుకుందాం అనుకున్నాను, ఇంతలో ఏటైందిరా? మీ ఇద్దరికి నమస్కారం, అసలు న్యూ ఇయర్ వద్దు.
నమస్కారం, నా పేరు చష్మిత. నా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, గంట కొట్టండి, అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి. Thank you.